హైదరాబాద్ మహానగర పరిధిలోని పలు ప్రాంతాల్లో జోరువాన కురిసింది. సికింద్రాబాద్, బోయినపల్లి, తిరుమలగిరి, అల్వాల్, ప్యాట్నీ, పారడైజ్, బేగంపేట్, చిలకలగూడ, మారేడ్పల్లిలో వర్షం పడింది. మేడ్చల్, కండ్లకోయ, కృష్ణాపూర్, దుండిగల్, గండిమైసమ్మ, కూకట్పల్లి, ఆల్విన్ కాలనీ, హైదర్నగర్, నిజాంపేటలో వాన దంచి కొట్టింది. Bachupally, Pragathi Nagar, K P H B, Jubilee Hills, Banjara Hills, Panjagutta, Ameerpet, S R Nagar, Madhuranagar, E S I, Sanath నగర్లో వరుణుడు జోరు చూపించాడు. Musheerabad R T C cross road, Chikkadpally, Hayathnagar, పెద్దంబర్పేటలో భారీ వర్షం కురిసింది. హైదరాబాద్లో వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. పలు ప్రాంతాల్లో కుండపోత వర్షాలు పడతాయని హెచ్చరించింది. నగర పౌరులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ కోరింది. హైదరాబాద్లో వర్షాలు, ట్రాఫిక్ జామ్కు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో పలు చోట్ల ఈరోజు సాయంత్రం భారీ వర్షం కురచడం జరిగింది. పలు ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలకు సంబంధించి కూడా భారీగా నీరు జలమయం కావడంతో కూడా పలు ప్రాంతాల్లో భారీగా ట్రాఫిక్ ఏర్పడడం జరిగింది. ప్రస్తుతం మనం ఆ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ త్రీలో ఉన్నాము. ఇక్కడ భారీగా ట్రాఫిక్ జామ్, అంటే దాదాపు గంట పై నుంచి కూడా ట్రాఫిక్ జామ్లో బాగా ఇబ్బందులు, వాహనదారులు అయితే ఇబ్బందులు అయితే గురి అవుతున్నారని చెప్పవచ్చు. జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ నుంచి పంజాగుట్ట, తర్వాత సికింద్రాబాద్ వెళ్లే వాహనదారులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇదే మార్గం నుంచి వెళ్లాల్సి ఉంటుంది. అయితే ఈ మార్గం నుంచి దాదాపు జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ నుంచి పంజాగుట్ట రావడానికి దాదాపు నలభై నిమిషాల సమయం పడుతుందని చెప్పి కూడా వాహనదారులు అయితే చెప్తున్నారు. అయితే నిత్యం జరిగి నిత్యం ఇదే వచ్చే వాళ్ళకి సంబంధించి కూడా ఇరవై నిమిషాల వరకు అయితే సమయం పడుతుందని చెప్పి కూడా వాహనదారులు అయితే చెప్తున్నారు. అయితే ఈరోజు కురిసిన వర్షానికి సంబంధించి అయితే కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆ రోడ్లపై నీళ్లు నిల్చోవడంతో పాటు తర్వాత కొంత ట్రాఫిక్ జామ్ ఏర్పడిందని చెప్పి కూడా అధికారుల దృష్టికి రావడంతో కూడా వెంటనే ట్రాఫిక్ పోలీసులు కానీ, తర్వాత జీహెచ్ఎంసీ అధికారులు, తర్వాత డిజాస్టర్ టీము ఆ రంగంలోకి దిగి రోడ్లపై వాటర్ ఎక్కడైతే నిల్చున్నాయో వెంటనే ఆ వాటర్ని తొలగించి వాహనదారులను అయితే ముందుకైతే పంపించిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఆ పంజాగుట్ట ఆ ప్రాంతాల్లో అయితే భారీగా ట్రాఫిక్ జామ్ కావడంతో కూడా కొంతవరకు అయితే ఇబ్బందులు ఇబ్బందులు వాహనదారులు అయితే ఇబ్బందులు అయితే గురవుతున్నారు. ఈ రోజు మరొక ప్రక్క ప్రభుత్వ హాలిడే ఒక పక్క ఉన్నప్పటికీ అయితే వాహనదారులకు సంబంధించి సాయంత్రం వేళల్లో అందరూ బయటికి ఎవరైతే వస్తున్నారో ఎవరు కూడా ఇప్పటికే తిరిగి ఇంటి ఇంటికి వెళ్ళే సమయం సంబంధించి కూడా ఉంది కాబట్టి ఆ సమయంలో భారీగా ట్రాఫిక్ జామ్తో కూడా దాదాపు గంటల తరబడి కూడా ఈ ప్రాంతంలో ముఖ్యంగా హైటెక్ సిటీ నుంచి సికింద్రాబాద్ వచ్చే ఈ ప్రాంతం ఏదైతే రహదారి ఉందో ఈ ప్రాంతంలో కూడా అయితే కొంత వాహనదారులు అయితే ఇబ్బందులు అయితే గురవుతున్నారు. ఇటు మొత్తం ప్రాంతంలో ఎక్కువగా ప్రతిసారి కూడా వర్షం పడిందంటే ఇటు మాదాపూర్ కానీ ఐకాకు సంబంధించి కూడా భారీగా ట్రాఫిక్ జామ్ ఉంటుంది. కానీ ఈసారి ఆ నీరు వెంబడే నిలిచి తొలగించడం, తర్వాత ట్రాఫిక్ సంబంధించి కూడా పోలీసులు విధిలో ఉండి తర్వాత అక్కడక్కడ వాహనదారులను వాళ్ళని దారి మళ్లించడం కానీ దీంతో కూడా ప్రాంతంలో అయితే కొంతవరకు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా కూడా వాహనదారులను అయితే సురక్షితంగా వారికైతే ఇంటికి పంపించడం జరిగింది. మరొక ప్రాంతంలో కొన్ని చోట్ల ఇటు అమీర్పేట, పంజాగుట్ట, తర్వాత ఈ ఏరియాలకు సంబంధించి బేగంపేట పరిసర ప్రాంతాల్లో అయితే కొంతవరకు అయితే ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడడం జరిగింది. వెంటనే ట్రాఫిక్ పోలీసులతో సాయంతో కూడా ఆ డిజాస్టర్ జీహెచ్ఎంసీ అధికారులు అయితే ఆ నీరుని అయితే తొలగించి వాహనదారులను అయితే నెమ్మదిగా పంపిస్తున్నారు. ఈ రోజు ఉదయం తర్వాత సాయంత్రం సమయంలో కురిసిన వర్షానికి సంబంధించి ఆ నీరు నిల్చడంతోనే ఇదంతా అంత కొంతవరకు వాహనదారులకైతే ఇబ్బంది కలగడం ఉన్న అని చెప్పి అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. అయితే ఈ రెండు రోజులు కురిసిన వర్షానికి సంబంధించి కూడా ఎక్కడైతే గుంతలు ఉన్నాయో వాటిని ఉన్న నీరు ఎక్కడైతే నిలిచి ఉన్నదో ఆ ప్రాంతానికి సంబంధించి కూడా అందరూ సురక్షితంగా వెళ్ళాలి. నీరున్న చోట్ల అక్కడ సూచించిన ఎక్కడైతే కొంతమంది కొన్ని చోట్ల అయితే ఆ బోర్డులు కానీ తర్వాత కొన్ని సైడ్లకు వెళ్ళాలని చెప్పి కూడా వాహనదారులు అయితే కొన్ని పలు సూచనలు అయితే చేస్తున్నారు. ఎవరు కూడా ఇబ్బందులు తలెత్తకుండా వాహనదారులు అయితే సురక్షితంగా ఇంటికి వెళ్ళాలి. తర్వాత ఎక్కడైతే అధికారులు సూచించినట్టు ఈ రెండు రోజుల నుంచి కూడా నగరంలో కూడా రెడ్ అలర్ట్ ప్రకటించినప్పటికీ తర్వాత ఎక్కడైతే వర్షాలు కురుస్తాయని ఆ ప్రాంతాల్లో ఏవైతే అధికారులు చూస్తున్నారో ఆ ప్రాంతానికి సంబంధించి కూడా వాహనదారులు కానీ ఎవరు కూడా ప్రజలు కూడా అధికారులు సూచించిన మేరకు ఎవరు కూడా ఇంట్లో నుంచి బయటికి రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత ఎవరు కూడా అవసరానికి అవసరం ఉంటేనే బయటికి రావాలని చెప్పి కూడా ప్రస్తుతం అయితే అధికారులు చెప్తున్నారు. అయితే రెడ్ అలర్ట్ ఉన్న నేపథ్యంలో కూడా కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షం ఈరోజు ఉదయం సాయంత్రం కురిసింది కాబట్టి అందరూ కూడా వాహనదారులు కానీ ఇటు ప్రజలు కానీ అధికారులు సూచన మేరకు కూడా నడుచుకోవాలని చెప్పి కూడా అధికారులు అయితే కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. Vote studio.